కార్మికుల సమస్యల పరిష్కారంలో అలుపెరగని పోరాటాలు చేస్తూ వారి సమస్యల పరిష్కారానికి యాజమాన్యాలతో చర్చిస్తూ పెద్దన్న పాత్ర పోషించిన కార్మిక నాయకుడు, అందరివాడిగా పేరు పొందిన కృష్ణమాచార్యులు భవిష్యత్తులో మరెన్నో జన్మదినాలు జరుపుకుని ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలని ఏలూరు ఆశ్రమం ఆసుపత్రి సీఈఓ హనుమంతరావు ఆకాంక్షించారు. కృష్ణమాచార్యులు జన్మదినాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన అభినందన సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. తొలుత కుటుంబ సభ్యుల సమక్షంలో కేక్ కట్ చేయించి ఆయనకు నగర ప్రముఖులు, కార్మిక సంఘాల నాయకులు, కమ్యూనిస్ట్ నాయకులు, మిత్రులు, శ్రేయోభిలాషులు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వేద పండితులు ఆశీర్వచనాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో నగర ప్రముఖులు ఈదర వెంకటరమణ, ఏపీ బ్రాహ్మణ సమాఖ్య అధ్యక్షులు సత్యవాడ దుర్గాప్రసాద్, శ్రీశ్రీ విద్యా సంస్థల అధినేత ఎంబీఎస్ శర్మ, వెంకటేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ తోలేటి శ్రీనివాసులతో పాటు కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, కార్మికులు, ఆసుపత్రి సిబ్బంది అధిక సంఖ్యలో హాజరయ్యారు.
అలిసిరిపల్లి పార్వతి గారు సక్సెస్ఫుల్ పర్సనాలిటీ లైఫ్ లో మరి ఆ దంపతులు ఈ ఏదో పుట్టినరోజు పండుగ జరుపు మరి నగర ప్రముఖుల తరఫున మరి బ్రాహ్మణ
అందరికీ ఆప్తులు. ఒక వేద ఆశీర్వచనం కింద ఉంటుంది. అందుకని సాంప్రదాయ దుస్తుల్లో రాకపోయినా హరి ఓం తద్వృణీమహే గాతుం దైవీ స్వస్తి వస్తునః స్వభవతి శతమితి శతం దీర్ఘమాయు. మరిన్ని మంచి కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరగాలని శ్రీ వైష్ణవ సేవా సంఘ భవన నిర్మాణం జరిగింది. వారు ముందుండి నడిపించారు.
చాలా గ్రాండ్ గా జరుగుతుంది. Many greetings to you. Happy long life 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 to you.
ఉద్దేశంతో ఈ రోజున ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన ఆశ్రమ్ హాస్పిటల్ సిఇఓ గారు హనుమంతరావు గారు, డాక్టర్ హనుమంతరావు గారు విచ్చేసినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే తీవ్ర వెంకటరమణ ప్రసాద్ గారు, ఆయన మా చిన్న పిల్లడి కింద లెక్క ఆయన నా దగ్గర, ఆయన కూడా ఇక్కడ విచ్చేశారు. ఎందుకంటే వాళ్ళ నాన్నగారికి మాకు స్నేహం, ఇది దరిదాపు డెబ్బై సంవత్సరాల నుంచి ఉన్న స్నేహం, అది మా స్నేహం అది. వారు కూడా వచ్చేసినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.